హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో chickenfry piece biryaniని ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాము. రెస్టారెంట్ స్టైల్లోనే ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. దీనికోసం ప్యాన్ పెట్టుకొని అందులోకి కొన్ని ధనియాలు అలాగే అన్ని గరం మసాలాస్ అన్నీ కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి వేసేసుకొని అందులోనే కొన్ని జీడిపప్పులు అలాగే కసూరి మేతి గసగసాలను వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే కడిగి ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్న చికెన్లోకి కొద్దిగా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, అలాగే ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా నిమ్మరసం వేసుకొని బాగా కలిపేసి ఒక 10 to 15 minutes వరకు చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మిక్సీ పట్టిన టమాటా ప్యూరీని కూడా వేసేసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ వేసి బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇది ఇలా ఆయిల్ పైకి తేలి ఉడుకుతూ ఉన్నప్పుడు అందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసుకొని బాగా మొత్తం కలిసిపోయేటట్లుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 to 15 minutes వరకు మగ్గించుకోవాలి. ఇలా చికెన్ అనేది ఉడుకుతూ ఉన్నప్పుడు ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ అలాగే ఫ్లేవర్ కోసం నెయ్యిని కూడా వేసేసుకొని అందులోకి ఇలా మసాలా దినుసులన్నీ వేసేసి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి అలాగే కరివేపాకును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసేసి మనం ముందుగా కడిగి నానబెట్టి పెట్టుకున్న బియ్యంని వేసేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి కలిపేసి సరిపడినన్ని నీళ్లు వేసేసుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఉడుకుతున్న చికెన్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసేసి కలుపుకొని కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి.
ఈలోపు మనకి రైస్ కూడా ఉడుకుతూ ఉంటుంది. ఇలా ఇది బాగా మనకి ఫ్రై లాగా అయిపోయిన తర్వాత రెడీగా పక్క నుంచి పెట్టుకోవాలి. ఇలా రైస్ కూడా పొడిగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చికెన్ ఫ్రైని అందులోకి వేసేసి ఆ తర్వాత రైస్ పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే chickenfry piece biryani ready అయిపోతుంది. ఒకవేళ మీకు ఈ రెసిపీని నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీరు ఈ రెసిపీని ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.